అందరికీ నమస్కారం అండి. ఎక్కడైనా ఏదైనా కొత్త సంఘటన జరిగినట్లయితే వెంటనే ఈ విషయాన్ని Kalajnanamలో చెప్పబడింది అని అంటూ ఉంటారు. వీరబ్రహ్మేంద్ర స్వామి గారు Kalajnanamలో ఈ విషయాన్ని ఎప్పుడో చెప్పారు అని అంటూ ఉంటారు. అసలు ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఎవరు, ఈ Kalajnanaన్ని ఎప్పుడు రాశారు, అసలు ఈ Kalajnanam ఏంటి మొదలైన అనేక విషయాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanaన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. అసలు వీరబ్రహ్మేంద్ర స్వామి ఎవరు, Kalajnanam అంటే ఏంటి, వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఏం చెప్పారు, అవి ఎంతవరకు నిజమయ్యాయి, ఈ అంశాలన్నీ కూడా మనము ఒక్కొక్కటి తెలుసుకుందాము. Kalajnanamu అంటే భవిష్యత్ దర్శనం అన్నమాట. భవిష్యత్తును దర్శించటము యోగులకు ఋషులకు సాధ్యము. మన పురాణ పురుషుల సంగతి వదిలేసిన చరిత్రకు అందిన వారిలో కూడా ఇలా భవిష్యత్ దర్శనం చేసిన వారున్నారు. ఇతర దేశాలలో కూడా భవిష్యత్తును తెలుసుకొని జరగబోయేవి ముందే చెప్పిన మహనీయులు చాలామంది ఉన్నారు. వీరిలో ప్రపంచానికి తెలిసిన ప్రముఖుడు నాస్ట్రోడామస్. అయితే తెలుగువారికి ఎక్కువగా తెలిసింది Veerabrahmendra Swami. Russia, Tibet, China వంటి సుదీర్ఘ చరిత్ర కలిగి ప్రాచీన నాగరికత వెల్లివిరిసిన దేశాలలో కూడా భవిష్యత్ దర్శనం చేసిన కొందరి పేర్లు మనకు వినిపిస్తూ ఉంటాయి. వారి గురించిన చారిత్రక వివరాలు గ్రంథస్థం చేసి ఉంటాయి. Kalajnanamu ఒక విధంగా జ్యోతిష్కం లాంటిదనే చెప్పుకోవాలి. జ్యోతిష్కము గ్రహగతుల ఆధారంగా కొందరు వ్యక్తుల జీవితంలో భవిష్యత్తులో జరగబోయే సంగతులను వివరిస్తుంది. ఈ జ్యోతిష్కంలో అనేక పద్ధతులు ఉన్నాయి. నాడీ జోస్యము, హస్త సాముద్రికము తదితరాలు. ఇప్పుడు అవన్నీ మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. Kalajnanamu జ్యోతిష్కానికి భిన్నమైంది. ఇది ఒక దేశ ప్రపంచ పోకడలను వివరించేది. భవిష్యత్తులో సాంకేతికంగా వచ్చే మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, దేశానికి ఏర్పడే ముప్పులు, పెను విపత్తులు, ప్రముఖ వ్యక్తుల జననము, వారి జీవనం ఇలాంటి సంగతులెన్నిటినో వివరిస్తుంది. నాస్ట్రోడామస్ వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పింది సరిగ్గా ఇదే. నాస్ట్రోడామస్ చెప్పిన, వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన వారి యొక్క జోస్యాలలో ఎలాంటి స్పష్టత ఉండదు. అస్పష్టతే ఎక్కువగా ఉంటుంది. సూటిగా ఉండవు, మర్మగర్భంగా ఉంటాయి. అలాగని వారేదో ఊహా ప్రపంచంలో విహరించి వారికి తోచినదేదో రాసేశారు అనుకోవటానికి లేదు. ఎందుకు రాశారు అన్నది ఆలోచించాలి. నాస్ట్రోడామస్ని ఉదాహరణగా తీసుకుంటే హిట్లర్, నెపోలియన్ వంటి ప్రముఖుల ప్రస్తావన నాస్ట్రోడామస్ యొక్క జోస్యంలో కనిపిస్తుంది. రాజీవ్ గాంధీ హత్య, ప్రపంచ వాణిజ్య భవన సముదాయం కూల్చివేత, ఇలా అనేక సంఘటనలు నాస్ట్రోడామస్ జోస్యాలు కొన్నిటికి అన్వయం కుదురుతుంది. మరి ఆయన చెప్పింది వీరి గురించేనా అంటే మనం స్పష్టంగా చెప్పలేము. అయితే వీటిని ఎక్కువ మంది నమ్ముతారు.
వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పింది ఇలాంటివే. నాస్ట్రోడ్రామస్ ప్రపంచవ్యాప్తంగా జరిగే వాటిని దర్శించారని ఆయన జోస్యాలు నమ్మిన వారు భావిస్తుంటారు. రాష్ట్రంలో జరిగే అనేక సంఘటనల గురించి వీరబ్రహ్మేంద్ర స్వామి ముందుగానే భవిష్యత్ దర్శనం చేసి చెప్పిన ఉదంతాలు Kalajnanamలో కనిపిస్తాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన జోస్యాలలో కొన్ని సూటిగా ఉంటే మరికొన్నిటిని మనమే అన్వయం కుదుర్చుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఇప్పటికే జరిగాయి, ఇంకా కొన్ని ఇక ముందు జరగాల్సి ఉంది. భవిష్యత్తులో జరగవలసిన వాటిలో ఎక్కువ ప్రచారంలో ఉన్న విషయము కృష్ణానది కనకదుర్గమ్మ వారి ముక్కుపడకను అందుకుంటుంది అనేది. కృష్ణానది ఇంద్రకీలాద్రి అంత ఎత్తుకు చేరుకునేంతగా ఎగిసిపడుతుందా లేక కనకదుర్గమ్మ ముక్కుపోగు నీటిని చేరుకుంటుందా అనే విషయాన్ని మనం ఊహించలేము. ఈ రెండింటిలో ఏదైనా జరిగే అవకాశం ఉంది. భవిష్యత్తులో జరగబోయే జలప్రళయాన్ని వీరబ్రహ్మేంద్ర స్వామి మనోనేత్రంతో దర్శించారు. జలప్రళయమే అవసరం లేదు. ఏదైనా భూకంపం లాంటి ప్రకృతి వైపరీత్యం వల్ల శ్రీశైలం, నాగార్జున సాగర్ ఆనకట్టలకు బీటలు పడితే ఎగిసిపడే అపార జలరాశి చాలు. అలాంటి విపత్తు ఎదురైతే కృష్ణానది ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉంది. ఇక ముక్కుపడక కృష్ణానదిని చేరుకోవడం అనే విషయాన్ని ఎవరికి తోచినట్లు వారు ఊహిస్తున్నారు. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి Kalajnanam మొదటి అధ్యాయం సంపూర్ణము.